నమస్తే, welcome to Stv news. ఒకరి స్వలాభం కోసం వందల మంది పొట్టకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కీలక పదవిలో ఉన్న ఓ నేత వివాదాస్పదంలో ఉన్న భవనంలో వ్యాపారం చేసి డబ్బులు దండుకోవడానికి ఏళ్ల తరబడి నడుస్తున్న మార్కెట్ను తరలించి పేద వ్యాపారుల కడుపు మీద కొట్టేందుకు చూస్తే ఊరుకునేది లేదని పలువురు హెచ్చరిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ మండే మార్కెట్ను సునూతనంగా నిర్మించిన బిల్డింగ్లో వ్యాపారం చేసేందుకు అడ్డు వస్తుందంటూ ఓ రాజకీయ నేత తరలించాలని మార్కెట్ వ్యాపారులను బెదిరింపులకు గురి చేస్తున్నారు. 30 ఏళ్లుగా ప్రభుత్వ భూమిలో కొనసాగుతున్న మార్కెట్ను ఎలా తరలిస్తారంటూ వ్యాపారులు ఆందోళనకు దిగారు. తన స్వంత లాభం కోసం మార్కెట్ను తరలించాలని చూడటం సరికాదన్నారు. వ్యాపారులకు మద్దతుగా municipal vice chairman Nandaram Narasimhagoud, BJP councillor Edla Ramesh, Adelli Ravinder, BJP నేతలు, గ్రామస్తులు మద్దతు తెలిపారు. మార్కెట్ను ఇక్కడి నుంచి తరలించే ప్రసక్తే లేదని, ఇక్కడే కొనసాగించేలా చూస్తామని హామీనిచ్చారు.
రోజు అనుకుంటే నేను కదా చేసిన పోతా. ఒకరోజే కాదు నేను కూడా చేసేది. తెల్ల దగ్గర కడతా, నైట్ కట్టారు, మళ్ళీ 9-10 గంటల కడతారు, తర్వాతనే కడుతూ.
అది నిన్న గుడి ఓపెనింగ్ కదా, అందుకే వేసుకుంటారు.
అవునన్న, నేను ఏమంటే కొంచెం ఇట్లా టేస్ట్ కడితే అయిపోతుంది, ఇట్లా కట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నాకు జాగానే లేదు ఆడ పెట్టుకోవడానికి.
నాలుగైదు షాపులు పడతాయి ఇక్కడ.
పెట్టుకుంటే ఏమన్నా అభ్యంతరం ఉంటుంది మరి?
రోడ్డు మీకు పొమ్మంటే నేను చెప్తాం.
ఆయన మంచిది.
అని సీరియస్ అన్నారు, ఏం కాదు.
అదే ఆన్లైన్ అంటున్నా.
మట్టి మీద లోపల మట్టి వస్తుంది, రెడీమిక్స్ చేద్దామని లెవెల్ చేపిస్తాను అనమాట. అయితే రోజు వర్షం పడుతుంది కదా.
అది కాదు రెడ్డి, నీకు మొత్తం ఏడు దాకా నీకు తీసుకున్నావు, నువ్వు ఉండు. నీది ఏడు దాకా తీసుకున్నా ఆయన మొత్తం పడతా నేను. మొత్తం పెట్టుకోవాలి. మేము తప్పుతామమ్మా, మీరు అయితే పెట్టుకోరు లైన్గా. ఏదో నిన్న మొన్న వచ్చింది, మీరు ఎన్నోసార్లు పెట్టురు. ఎవరు తీయమన్నాడు? మేము కంప్లైంట్ ఇస్తాం.
ఈరోజు బీరంగూడ మార్కెట్ గత 30 సంవత్సరాలుగా గ్రామ పెద్దలంతా కూడా ఇక్కడ ప్రజలకు సౌకర్యార్థం అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గత 30 సంవత్సరాలుగా మండే మార్కెట్ అంటే ఈ ప్రాంతంలో పెద్దగా పేరెళ్ళింది. వేలాది మంది వర్తకులు, చిన్న స్థాయి వర్తకులు జీవనోపాధిని కొనసాగిస్తూ వారి యొక్క మార్కెట్పై ఆధారపడి బతుకుతున్నారు. గత 2-3 నెలల కింద కూడా ఈ మార్కెట్ ఎత్తేయాలని చెప్పేసి కొంతమంది ఒత్తిడి తెస్తున్నారు, మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేస్తే గ్రామస్తులమంతా కలిసి కమిషనర్ గారికి ఆ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ ఉండాలి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతలేదు, వాళ్ళని ఎత్తివేయడానికి భూ కబ్జా చేయడానికి ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాము. తర్వాత క్రమంలో 3 నెలల సంది కూడా ఏం కాలేదు. మళ్ళీ ఈ రోజు పొద్దున మార్కెట్ ఎత్తే ఏమంటారు అని చెప్పేసి ఈ వర్తకులంతా వస్తే మేము గ్రామస్తులమంతా వచ్చి ఇక్కడ కూర్చోవడం జరిగింది. స్థానిక ఎవరైతే వద్దన్నారో వారిని పిలిపించడం జరిగింది. వారు కూడా మేము వద్దనలేమని చెప్పారు. కాబట్టి ఎంతవరకు మనకు మార్కెట్ ఉందో అంతవరకు మార్కెట్ ఖచ్చితంగా మీరంతా కూడా వర్తకులు మీ యొక్క షాపులు పెట్టి మీరు బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి మా గ్రామస్తులంతా వచ్చి కూడా వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. ఇటు పోలీసు సిఐ కానీ, అటు ట్రాఫిక్ సిఐ కానీ, మామూలు సిఐ కానీ ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులతో మేము మార్కెట్ ఎత్తేయమని చెప్పి ఎలాంటి లెటర్ ఇవ్వలేదని చెప్పి వాళ్ళు కూడా స్పష్టం చేశారు. కాబట్టి ఇలా ఎవడో లేదు, ప్రజలు స్వచ్ఛందంగా మీ వర్తకులు ఇక్కడ వర్తకం చేసుకోవచ్చు. ఎక్కడైనా ఇబ్బంది జరిగితే గ్రామస్తులంతా అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది.